దుగ్గిరాల మండలంలో భారీ అకాల వర్షాల కారణంగా దెబ్బతిన్న వరి పంటల్ని గ్రామస్థాయి అధికారులు పరిశీలించి నమోదు చేయడం జరిగింది. మండల వ్యవసాయ అధికారిని పి శిరీష తెలిపారు. బుధవారం వ్యవసాయ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడారు.
దుగ్గిరాల మండలంలో గత వారం రోజులుగా కురిసినటువంటి భారీ వర్షాల కారణంగా నీట మునిగినటువంటి వరి, అలాగే పసుపు, మినుము పంటలను గ్రామ స్థాయిలో రైతు సేవా కేంద్ర సిబ్బంది, వ్యవసాయ సహాయకులు పంట పొలాలను పరిశీలించడం జరిగింది. పరిశీలించి నష్టపరిహారాన్ని కూడా నమోదు చేయడం జరిగింది. ఈ నష్టపరిహారం నమోదు చేసినటువంటి జాబితాను అన్ని రైతు సేవా కేంద్రాల్లో రేపటి నుండి సామాజిక తనిఖీ కొరకు పెట్టడం జరుగుతుంది. రైతు సేవా కేంద్రాల వద్ద మరియు సచివాలయాల వద్ద ఈ జాబితాను ప్రదర్శించడం జరుగుతుంది. గ్రామంలోని రైతులందరూ కూడా ఈ జాబితాను చూసుకొని దాంట్లో ఏమైనా తప్పులుంటే సర్వే నెంబర్ కానీ, లేకపోతే మీ పంట నమోదు చేసినటువంటి విస్తీర్ణం కానీ, బ్యాంక్ వివరాలు, ఆధార్ నెంబర్ వివరాలు, ఇటువంటివన్నీ కూడా ఏమైనా తప్పులుంటే ఒకసారి సరిచూసుకొని దానిపైన ఏమైనా అభ్యంతరాలు ఉన్నా కానీ వ్యవసాయ సహాయకులకు తెలపగలరని ఆశిస్తున్నాము. అలాగే గడిచిన వర్షాల కారణంగా వరి పైరు కొంతమేర దెబ్బతిన్న వాస్తవం కాబట్టి రైతులందరూ కూడా ఒక ఎకరానికి 20 కేజీల నుంచి 20 కేజీలు యూరియా, 15 కేజీలు పొటాష్ను తప్పనిసరిగా వేయాలి. అలాగే కార్బండిజం, మ్యాంకోజిబ్ కలిసినటువంటి తెగుళ్ల మందును ఒకసారి పిచికారీ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.